Hello all, welcome to my channel. nenumeesiri. ఈరోజు మీకు ఈ వీడియోలో చాలామంది youtube లో video upload చేస్తున్నప్పుడు ఫెయిల్డ్ అని వచ్చేస్తుంది. Import segment failed, short video కానీ లాంగ్ వీడియో కానీ ఇలా ఏ video upload చేస్తున్నా సరే ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. ఇలాంటి ప్రాబ్లం నాకు కూడా రీసెంట్గా వచ్చింది, అందుకని మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. అలా import segment failed అని వచ్చినప్పుడు ఏం చేయాలనేది ఈ వీడియో అనమాట. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం 5000 సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలోనే ఉన్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు 5000 సబ్స్క్రైబర్స్ అయితే అయిపోతారు. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో మనము కన్వర్ట్ చేసిన తర్వాత యూట్యూబ్లోకి అప్లోడ్ చేస్తున్నప్పుడు import segment failed అని వస్తుంది. ఒక్కొక్కసారి అలా రాకుండా మామూలుగా అప్లోడ్ అవుతూ అవుతూనే యూట్యూబ్లోకి వెళ్ళి చూసినప్పుడు ఫెయిల్డ్ అని వచ్చేస్తుంది వీడియో. అలాంటిది మళ్ళీ మనం రెజ్యూమ్ చేసుకోవడానికి కూడా లేదు, ఓన్లీ డిలీట్ అప్లోడ్ మాత్రమే ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ డిలీట్ అప్లోడ్ కొట్టేసి డిలీట్ చేసేయండి. అది ఆల్రెడీ మీరు కన్వర్ట్ చేసుకున్న వీడియో ఉంటుంది కదా, మళ్ళీ మీరు ఒకసారి క్రోమ్ నుంచి మీరు యూట్యూబ్ నుంచి కనుక అప్లోడ్ చేస్తున్నట్టయితే అప్పుడు ఫెయిల్ అని వస్తే మీరు వైటీ స్టూడియో నుంచి కానీ లేదా క్రోమ్ నుంచి కానీ అప్లోడ్ చేసి చూడండి. మీకు అప్పుడు కూడా ఇదే ప్రాబ్లం కనుక ఎరేజ్ అయి ఉంటే కనుక మీరు కన్వర్ట్ చేస్తారు కదా ఎడిటింగ్ యాప్లో, ఏ యాప్లో చేసినా సరే మీరు కైన్ మాస్టర్ అయినా ఇన్షాట్ అయినా దేనిలో ఎడిటింగ్ చేసినా సరే మీరు కనుక 4Kలో కన్వర్ట్ చేసుకున్నారనుకోండి, దానికి కొంచెం మెమొరీ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల అలా వచ్చే ఛాన్స్ ఉంది. సో మీరు అప్పుడు దాన్ని కంప్రెస్ చేసుకోవాలి వీడియోని. మీరు మళ్ళీ ఏం చేస్తారంటే ఆ 4K కాకుండా 1080 పిక్సెల్స్లో మీరు మళ్ళీ కన్వర్ట్ చేసుకోండి. అలా కన్వర్ట్ చేసుకోవడం వల్ల దానికి సైజ్ అనేది తగ్గుతుంది. అప్పుడు మళ్ళీ మనం అప్లోడ్ చేసామంటే మన వీడియో అయితే import segment failed అని రావట్లేదు. ఆ ప్రాబ్లం అయితే నాకు సాల్వ్ అయింది. నేను ఇంకొకటి ఏం చేశాను అంటే ఇలా మళ్ళీ కన్వర్ట్ చేయకుండా, అంటే మళ్ళీ కన్వర్షన్కి మనకి చాలా టైం టేకెన్ ప్రాసెస్ కాబట్టి అలా కన్వర్ట్ చేయకుండా కూడా నేను 4-5 సార్లు మళ్ళీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను యూట్యూబ్ నుంచి. అప్పుడు కూడా నాకు కంటిన్యూస్గా ఫెయిల్డ్ అని వస్తూనే ఉంది. నేను మళ్ళీ రీఫ్రెష్ చేసి మొత్తం రీసెంట్ యాప్స్ అన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా డిలీట్ అప్లోడ్ కొట్టి మళ్ళీ అప్లోడ్ చేశాను. అలా నేను 10 టైమ్స్ చేశాను. నాకు 11th time అయితే వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది, యూట్యూబ్ నుంచే అప్లోడ్ అయింది. నేను మీకు షేర్ చేయడం కోసము అలా చేసి చూశాను అనమాట. సో మీరు కంప్రెస్ చేయొద్దు అనుకుంటే ఒక 10 టైమ్స్ ట్రై చేయండి. ట్రై చేసినా కూడా అవ్వట్లేదు అంటే క్రోమ్ నుంచి ఒకసారి ట్రై చేయండి. క్రోమ్ నుంచి చేసినా కూడా ఇదే ప్రాబ్లం అరైజ్ అయింది అంటే మీరు అప్పుడు వీడియోని కంప్రెస్ చేసి అంటే 1080కి కానీ 720కి కానీ దాన్ని కన్వర్ట్ చేసుకోండి తగ్గించి. మరి 720కి వద్దండి, 720 అంటే మరి చాలా క్లియర్గా ఉండదు. 1080 అంటే ఓకేలా ఉంటుంది, 4K కంటే 1080 ఓకే పర్వాలేదు, బాగానే ఉంటుంది చూడడానికి వీడియో. కాబట్టి మీరు 1080కి కన్వర్ట్ చేసుకొని కంప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని రీఅప్లోడ్ చేయండి. అప్పుడైతే మీకు ఈ ప్రాబ్లం అయితే రాదు. ఒకసారి చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాంటి వీడియో మీ ఎక్కువగా ఏ కామెంట్స్ అయితే వస్తాయో దాని మీద నేను వీడియో షేర్ చేస్తాను. Thanks for watching. Please subscribe.